Sir.
రండిరా.
Hi, happy married life.
Hello, Thank you.
భోజనాలు ఎక్కడ?
అక్కడ.
కంగారు పడినట్టున్నాడు.
రే నువ్వు కూడా రావాలిరా. ఇక్కడ కనిపించావు, మళ్ళీ ఎక్కడ కనిపిస్తావు లేదు. నిన్న నీకు కలిసాను రా వాడిని.
ఏంటంకుల్ తినేద్దామా?
గిరిగాడు కూడా మెయిల్ చేశాడు నాకు.
ఆ పార్టీ చూడు, ఫుల్ పటాస్. లాగిదాం పదా.
అలాగే అక్కడ థియేటర్లో కలిసాను
బాగోదేమో అంకుల్.
వెళ్ళకపోతే బాగుండదు, పదా.
మొన్న ఆడియో షాప్ కూడా వచ్చాడు రా. అది బాగా నడుస్తుంది.
Shall we take the bottles?
No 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 no, only in glasses.
Only glass?
Yes sir. Sir, Renu రాసిన manasantha nuvve సీరియల్కి రెస్పాన్స్ అండి.
Excuse me,
function ఇంకా మొదలవలేదు. మీరు ఎవరి తాలూకండి?
చంద్రబాబు నాయుడు తాలూకా. ఆయన మాకు సీఎం అవుతారులేండి.
లాగించండి లాగించండి.
ఇంకా తాగేచ్చా?
ఇది కూడా మనలాగా బెవర్స్ వాడే ఉంటాడు, అందుకే లాగించేయమంటున్నాడు.
అదే వాడి ఇంట్లో నాన్న వాళ్ళు. Excuse me.
Hi, what surprise!
నిజంగానే సర్ప్రైజ్ అండి. వస్తానండి.
ఇంకా భయపడతారేంటి? మనం ఇప్పుడు ఫ్రెండ్స్ కదా. రండి, మిమ్మల్ని మా డాడీకి పరిచయం చేస్తాను.
అది కాదండి, ఇప్పుడు
ఎంపీ గారు రాగానే మన పార్టీ స్టార్ట్ చేసేస్తాం.
Daddy, meet my friend Venu.
అలాగే sir. నమస్కారం అండి.
మందు అక్కడ బాబు, ఫుడ్ అక్కడ.
అబ్బే నేను తాగానండి. అది కాదండి, మా నాన్న. నాన్న
బాటిల్తో. అరే వేణు, స్కాచ్ రా. ఏనా బొంద స్కాచ్, ఎన్ని పేకలు వేసినా ఎక్కట్లేదు. నీకేమన్నా?
నాకు ఎక్కేసింది.
ఎక్స్క్యూజ్ మీ సార్, తమరిది ఎన్నో పేక్?
నాన్న, ఈయన ఎవరు అనుకుంటున్నారు?
ఎవరు?
స్వాతి ఎడిటర్ శివరామ్ గారు. ఈ ఫంక్షన్ ఈయనదే.
Good morning sir.
రేపు పొద్దున్నే వచ్చి చెప్పండి.
అయ్యో
రేయ్ ఈవిడేంట్రా తిన్నగా ఇంటికి వచ్చేసింది?
అయ్య బాబోయ్, మీ డాడీ దీన్ని డైరెక్ట్ ఇంటికి తీసుకొచ్చాడు. పదా.
ఒరే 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 ఒరే, కొంపలు మునిగిపోతున్నట్టు ఎక్కడికా పరుగులు?
ఇక్కడ నిజంగానే కొంపలు మునిగిపోతున్నాయి.
నోటో నోటో కొనుక్కొని వస్తారే, కాస్త వినపడేటట్టు చెప్పి చావండి.
నీకు వినపడలే చెప్తే మేము చచ్చిపోతాం ఇక్కడ. ఇది ఉంచు, మళ్ళీ వచ్చి తింటాను.
నమస్తే అండి, నా పేరు మాధవి.
నమస్తే.
మోహన్ లేడా?
ఆయన బయటికెళ్లారు, ఇప్పుడే వచ్చేస్తారు. మీరు కూర్చోండి. రండి. ఇంతకీ మీరు
అమ్మా, ఓ
అది
ఓ ఏంట్రా,
పతి పత్ని ఎవరు? ఓ
ఏమైందిరా మీకు?
ఏమీ కాకముందే లోపల పోతే చెప్తాను.
పదండి ఆంటీ.
ఒక్క నిమిషం ఉండండి. రేఖ, ఆంటీ కంపెనీ ఇవ్వు.
అక్కర్లేదు, నువ్వు లోపలరా.
ఏరా, నాన్నగారి కోసం వచ్చిన వాడిని కూర్చోపెట్టేసి నన్నెందుకు లాక్కొచ్చారా?
లేకపోతే నాన్నే నిన్ను వదిలేసేటట్టున్నాడు.
అంటే
అంటే ఆవిడ అతిథి కాదా ఆంటీ, మీకు సవతి.
ఖచ్చితంగా విల్లులో దానికి ఏదో రాసుంటాడు, అందుకే ఇల్లు ఎత్తుక్కుంటూ వచ్చింది.
కొంపతీసి ఇల్లు కాని రాస్తాడేమో.
దీని సంగతి నేను చూసుకుంటాను.
తత్తరికి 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 తత్తరికి.
కాఫీ తీసుకోండి.
Thank you. ఈయన ఎక్కడికి వెళ్ళారండి?
కాఫీ తాగండి.
మోహన్ మీకు అన్ని చెప్పే ఉంటాడు.
ఆయన ఏం చెప్పలేదు, అన్నీ అబ్బాయి చెప్పాడు. మీరు కాఫీ తాగండి.
ఆహా, అమ్మాయికి సంగీతం ఏమన్నా నేర్పించారా?
ముందు కాఫీ తాగు.
ఏంటండి పంచదార బదులు కారం కలిపారా?
కాపురం చేసే ఆడదాన్ని కాబట్టే కాఫీలో కారంతో సరిపెట్టాను, లేకపోతే విషం కలుపుండేదాన్ని. తాగు, ముందా కాఫీ తాగు. తాగమన్నానా? తాగు.
తాగు తాగు
తాగు తాగు తాగు.
తాగకపోతే పిసికి చంపేస్తాను.
తాగు.
ముందే కాఫీ తాగు.
ఏంట్రా ఏం జరుగుతుంది? అరే మాధవి,
మోహన్,
ఆహా, సల్మాన్ ఖాను ఐశ్వర్యరాయ్ అమర ప్రేమ.
నువ్వు పిచ్చి పిచ్చి వాకు నోర్మై.
ఇంకా ఎన్నాళ్ళు మా నోళ్లు ముస్తారండి? ఇంట్లో పెళ్ళాన్ని నేనుండగా ఇంకో ఆడదాన్ని ఇంటికి తీసుకొస్తారా?
ఆవిడెవరనుకున్నావే? కాలేజీలో నా క్లాస్మేట్.
ఓహో, ఈ లింక్ అప్పటి నుంచే అన్నమాట.
రే నేను చంపేస్తాను రాయ్, నోర్మై నువ్వు. ఆవిడ మ్యారేజ్ బ్యూరో నడుపుతోంది. రేఖ మంచి సంబంధం చూడమని చెప్పాను. అది చెప్పడానికి ఇంటికి వచ్చి ఉంటుంది అంతే.
మీరు ఇన్నాళ్ళు ఆవిడ్ని కలిసి ఎందుకా?
అందుకు కాదా చంపేస్తా అన్నారు.
రే నీకేం చెప్పాను గుర్తుంచుకో.
ఏమనుకోకండి, అనవసరంగా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను.
నన్ను అబద్ధం చేసుకుంటే చేసుకున్నారు. రేపు మీ ఇంటికి పెళ్లి వారు వస్తున్నారు, వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి.
ఒరే, ఆ అమ్మాయి ఎవరు నన్ను చూసి నవ్వుతుందిరా.
రే, నీ మొహం చూస్తే నాకే నవ్వు వస్తుంది. ఆ అమ్మాయి నవ్వడం పెద్ద విషయం ఏంటి?
రే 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 వెళ్ళిపోతాను రే రే రే, అటు వెళ్ళిపోతాను రా. రే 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 అటురా. రథకైసే నచలే కితన చలే ఆనా చలే. ఓహో, ఎరా నీ కంటికి నేను ఎలా కనపడుతున్నాను? మనిషి అని వాడు ఎవడన్నా నీళ్ళు తింటాడా? ఒకటి తీసే, ఇప్పుడు ఈజీగా తినేయచ్చు.
అవునరా, మీ ఇంటి ఓనర్ అమ్మాయికి నీ లవ్ సంగతి చెప్తానన్నావు కదా, ఏమైంది?
మొన్న సరాసరి వెళ్ళి కలిసి చెప్పేశాను రా. చూడు కల్పన, ఆ రాకేష్ లాగా నేను అంత అందగాన్ని కాదు, రాకేష్ లాగా నా దగ్గర కార్లు అవి లేవు, రాకేష్ లాగా నేను పెద్దగా చదువుకోలేదు, రాకేష్ లాగా నా దగ్గర 5 లక్షలు.